ఎస్, సూర్య అయితే లేడు కానీ వర్ష అయితే వచ్చేసింది. నైట్ నుంచి మొత్తం టెంట్ అయితే వర్షతో తడిసి ముద్దయిపోయింది. ఇక మన మాస్టర్ సెటప్ మొత్తం పూర్తి చేసుకుని మన రైడ్ అనేది స్టార్ట్ చేసే విధంగా కంటిన్యూ చేసేద్దాం. ఆల్ ఇండియా ఆల్ ఇండియా అంటూ ఎన్నో రాష్ట్రాలన్నీ తిరుక్కుంటూ project LR Maestro home coming అంటూ మనమైతే ఇప్పుడు మరి ఎంతో దూరంలో లేమో, శ్రీనగర్ టు ఓబులవారిపల్లికి కొద్ది కిలోమీటర్ల దూరంలోనే, ఇంచుమించు ఒక 3 రోజుల దూరంలోనే ఉన్నాము. 3 రోజులైనా పట్టచ్చు, 2 రోజులైనా పట్టచ్చు, ఒక రోజుకు మించి ఎక్కువ రోజులే, అంత దూరం దగ్గరలోనే ఉన్నాము. ఇప్పటిదాకా ఎన్నెన్నో చోట్ల అయితే స్టే చేస్తూ వచ్చాము. మనకు స్టే కల్పించిన ప్రతి ఒక్కరికి thank you అంటే thank you. ఇక ఫస్ట్గా మనం కడప నుంచి స్టార్ట్ అయినప్పుడు అహోబిలం వెళ్ళే దారిలో ఆళ్ళగడ్డలో అయితే పెట్రోల్ పంపులో స్టే చేసాము. అక్కడి నుంచి మొదలైన మన స్టేయింగ్ ఎన్నెన్నో టెంపుల్స్ దగ్గర, ఆశ్రమాల దగ్గర, గురుద్వార్లలో, పెట్రోల్ పంపుల దగ్గర, ఎన్నో ఓపెన్ ఏరియాస్లో, రివర్ పక్కన, కొండల మధ్యన, మంచు కొండల దగ్గర, అలా ఎన్నో ప్లేసుల్లో అయితే మన క్యాంపింగ్, మన మాస్టర్ గాడు స్టే చేస్తూ వచ్చాము. ఇక ఇప్పుడైతే ఈ HP petrol pump, ఇంకా మనం వెళ్ళబోయే జమ్మలమడుగు అయితే ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. వర్ష కూడా నేను ఉన్నాను, నేను వస్తాను వస్తాను అంటూ వచ్చేసింది మనకు తోడుగా. అలా మన జర్నీ 134 అయితే ఈ పెట్రోల్ పంప్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. అన్న వాళ్ళందరికీ ఇప్పటిదాకా సాయం చేసిన ప్రతి ఒక్కరికి నా జీవితాంతం రుణపడే ఉంటాను. మేమైతే project LR save water save earth solution to pollution అనే మాట ఎప్పుడు చెప్పేది, ఎందుకంటే ఇదే మా అవేర్నెస్, ఇదే మా ప్రౌడ్నెస్. ఇంకా small tribute to #RanjithOnWheels అన్న అంటూ అన్నకైతే ట్రిబ్యూట్గా ఈ ప్రాజెక్ట్ LR అనేది, అన్నని కలవకపోయినా కానీ అన్నకైతే ఇది ట్రిబ్యూటే. అన్నతో మాట్లాడిన క్షణం ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. అన్నకైతే తెలుసు మేమంటూ ఈ ప్రాజెక్ట్ LR చేస్తున్నాము అని, అది చాలా సంతోషం మాకైతే. అలా మా జర్నీలో ఇప్పుడైతే మనమైతే స్టార్ట్ చేస్తూ వెళ్ళిపోదాం. మరికొన్ని ప్రదేశాలన్నీ చూసుకుంటూ మాస్టర్ గాడి హోమ్ కమింగ్ అంటూ ఆల్ ఇండియా రైడ్లో మనమైతే ముందుకు వెళ్ళిపోతూ ఉందాం. ఇక మాస్ట్రోపై కలుద్దాం. అయితే స్టేట్ హైవేలోకి వచ్చాము. లోపలికి జమ్మలమడుగు లోపల నుంచి వెళ్తున్నాము. ఇంకా అక్కడైతే రథమాకారంలోనే గుడి అయితే కట్టేశారు. గుడో మరి కళ్యాణ మండపమో తెలీదు. ఉన్నారు. జై శ్రీకృష్ణ. అక్కడైతే చిన్న నేమ్ బోర్డు, ఏ కోన, గుర్రప్ప కోన, మైలవరం పేరు విన్నాము మైలవరం, కానీ మనం వెళ్ళట్లేదు. రూట్లో ఇంకొక బోర్డులుగా అయితే మనం ఇప్పుడు ఎంటర్ కాబోతున్నాము పెన్నా రివర్కి. ఈ పెన్నా రివర్ ఇప్పటిదాకా టచ్ కాలేదు పెన్నాను. ఇప్పుడైతే వచ్చేసాం పెన్నా రివర్కి. కాకంటే మన పక్కన వర్ష ఉంది కానీ ఆ గంగాదేవి అయితే లేదు. మన పక్కన నదులల్లో, కొన్ని నదులల్లో తుంగభద్రలో అయితే పరవళ్ళు తొక్కుతూ ఉంది, మరి ఇక్కడైతే లేదు ఈ పెన్నాలో. ఈ పెన్నానే మళ్ళీ మనం ఎక్కడన్నా చూస్తామా అంటే ఏమో మన రూట్లో చూడొచ్చేమో. ఇంకా ఇక్కడి నుంచి అటువైపుగా వెళ్తే గండికోట, గండికోట అయితే అక్కడక్కడ నదిగా ప్రవహిస్తూ పై నుంచి అయితే ఆ వ్యూ పాయింట్ అయితే చూడొచ్చు. మనం గండికోటకు వెళ్తామా లేదా అనేది ఆడ కాస్త డైవర్షన్ వస్తుంది, అక్కడ డిసైడ్ చేస్తాను. ముందు ఒక 11 కిలోమీటర్లలో గండికోట అనేది అక్కడెక్కడో కొండలల్లో. పెన్నా రివర్లో జలకళ ఎక్కడ? ప్రతి నది అనేది జలకళగా ఉంటేనే ఎంతో అందంగా ఉంటుంది. గంగాదేవి లేని నదులు అనేవి ఎప్పుడూ బోసిపోయినట్టుగానే ఉంటాయి. వర్షన్ అయితే వచ్చేసింది పెన్నా రివర్ అక్కడ. ఇక గండికోట అయితే 11 కిలోమీటర్లు ఇలా వెళ్ళాలి. మనం వెళ్ళే ప్రదేశాలు ఊర్లుగా అయితే అక్కడగా ఉన్నాయి. సార్, ముద్దనూరు 18 కిలోమీటర్లలో ఉంది. పులివెందుల మనం వెళ్ళలేము. కదిరి, గండికోట 10 అక్కడ, 11 ఇక్కడ. మరి ఇది ఏం డిఫరెంటో ఏంటో అసలుకు. ఇక్కడైతే 11గా ఉంది, అక్కడైతే 10గా ఉంది. మనం ఇప్పుడు గండికోటకు వెళ్తున్నామా ఇటా లేక అటా, ఇటా అటా, ఇటా అటా, ఇటా అటా. ఇంకా వీళ్ళైతే ధన్యవాదాలు చెప్తున్నారు మనకు, thank you అంటూ. ఈ జమ్మలమడుగు కూడా మనం వితౌట్ పొల్యూషన్గా వచ్చేసినందుకు. ఇంకా మనం పయనం అయితే కొనసాగిస్తూ ఇటువైపు వెళ్ళిపోదాం. గండికైతే ఇప్పుడు వెళ్ళట్లేదు. ఎంత విశాలమైన కొండ ప్రాంతం ఇది. అక్కడ లదాఖ్లో చూశాను, మళ్ళీ ఇప్పుడైతే చూస్తున్నాను ఇక్కడైతే. ఇంకా అక్కడ కొండలుగా ఉన్నాయి. ఆ కొండలపై నుంచి ఆ పెన్నా నది రివర్ కనిపిస్తుంది గండికోటకు వెళ్తే. ఇక్కడే లేదు ఆ పెన్నా నది బ్రిడ్జి దగ్గరే నీళ్లు. ఇంకా గండికోటలో అయితే ఉండుండొచ్చు, మనమైతే వెళ్ళలేదు. ఇక్కడైతే అబ్బా బ్యూటిఫుల్గా ఉన్నాయి కొండలుగా అయితే.
చదునైన కొండలుగా. సో ఇంకా కొండల్లోకి ఎంటర్ అయినామంటే ఒక 10 కిలోమీటర్లు పోతా ఉండడమే. ఇలాంటి ఊరు ఏమీ లేవు. ఇక్కడ టిఫిన్ అంగడి ఉండదా లేదా ఏమో, ఉన్నట్టుగానే ఉంది. ఇక్కడ తినేసి అయితే వెళ్ళిపోదాము. ఇంకా అటువైపు వెళ్ళినామా అంటే ఇంకో 10 కిలోమీటర్లు పోతా ఉండడమే. రోడ్డు అయితే అన్ప్రెడిక్టబుల్. మొత్తము ఈ కొండపై నుంచే ఆ కొండపైకి. ముద్దనూరు ఇంకా 15 కిలోమీటర్లు, NH 67. మళ్ళీ తిరిగి ఇక్కడికే వచ్చేసాము. ముద్దనూరుకు వెళ్తే NH మారిపోతుంది. అబ్బా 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 అబ్బా, ఏం చేస్తారు ఏం చేస్తారు. ఇంకా అక్కడెక్కడో పెట్రోల్ పంప్ ఉంది కొండపైన. అబ్బా, ఇలాంటి లొకేషన్గా అయితే చూడలేదు యాడ. Unpredictable. Welcome to road side airways toll plazas. ఈ టోల్ ప్లాజా అయితే పురావస్తు శాఖలో నిలిచిపోయినట్టుగా క్లోజ్ చేసేసారు. స్టేట్ హైవేలో టోల్ ప్లాజాలు ఎక్కువగా ఉండవేమో, చూసాం కదా వేరే స్టేట్లలో టోల్ ప్లాజాలు కూడా. కాబట్టి ఇది ఎందుకో ఆపేసినట్టున్నారు. ఇక మాస్టర్ గారితో క్లిక్ కిసిక్ కనిపించేద్దాం. చిటిమిటి చింతల టోల్ ప్లాజా. ఏ మాస్ట్రో, కొండనైతే ఎక్కినావురా. ఇట్లాంటి కొండలు ఇంకా రెండు ఉన్నాయి. ఇవి అసలు కొండలే కదరా, చిట్టెలుకల్లాగానే కనిపిస్తున్నాయి నాకైతే. అదిగో అక్కడెక్కడో జమ్మలమడుగు ఊరైతే అక్కడి నుంచి ఎక్కుకుంటా వచ్చేసినాము. చిన్న చిన్న చిట్టెలుకల మాదిరిగా ఉన్న కొండలనైతే అలా చిన్నగా దాటుకుంటూ దాటుకుంటూ ఆ చిటిమిటి చింతల టోల్ ప్లాజా అలా ఇక్కడికైతే వచ్చేసాం. ఇంకా ఒక చిన్న కొండ అయితే ఉంది, అక్కడెక్కడో కనిపిస్తూ ఉంది. ఇలా ప్రతి కొండలనైనా కానీ వితౌట్ పొల్యూషన్గా ట్రావెల్ చేస్తూ వస్తూ. Thank you రా మాస్టర్. వచ్చేసాము, ఒక 70% కొండ అయితే ఎక్కేసాము. అబ్బా, అక్కడెక్కడో ఊర్లుగా ఆ రోడ్డు కూడా అక్కడెక్కడి నుంచో కుంటుకుంటూ తిరుక్కుంటా వచ్చేసింది. ఆడాడో జమ్మలమడుగు. అట్టా ఒక 70% అయితే ఎక్కేసాము ఈ పెద్ద కొండని. జమ్మలమడుగు నుంచి ముద్దనూరు వెళ్ళే రూట్లో ఓ 100% కొండ ఉంటే 70% కొండ ఎక్కేసాము. ఇంకా మళ్ళీ డౌన్ ఉంటుందో కంటిన్యూ అవుతుందో తెలియదు. అట్టయితే వెళ్ళిపోతూ ఉన్నాము ఇట్ట. ఇంకా ముద్దనూరుకి వెళ్తే ఇంకా ఒకటే రోడ్డుగా ప్లెయిన్గా అలా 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 వెళ్తూ ఉంటుంది. ఇట్లాంటి కొండ అయితే టచ్ కాదు. మళ్ళీ అక్కడెక్కడో వేరే రూట్లో ఎక్కడో టచ్ అయ్యేది. ముద్దనూరుకి వెళ్తే మనం ఏ రూట్ మ్యాప్ చెప్దాము. ఇప్పుడు దాకా కొండ అయితే ఎక్కినాము. కొండ నుంచి వస్తే మొత్తము అక్కడెక్కడో కొండ, ఇది కొండ, మధ్యలో అంతా ఇంకా ప్లెయిన్ భూమి, ఇంకా ఊర్లుగా అన్నీ అదే. ఇంకా అక్కడగా అయితే ఏదో పైనుంచి అంతరిక్షం నుంచి ఇసిరి పారేసినట్టు ఏ కొన్ని మొక్కలుగా హాలీవుడ్ సినిమాల్లో చూపించినట్టు వేరే గ్రహంలోని మొక్కలు అలా ఫ్యాక్టరీలుగా అయితే ఉన్నాయి. అవన్నీ సిమెంట్ ఫ్యాక్టరీలు. ఇంక ఈ ముద్దనూరు, ఈ ఎర్రగుంట్ల, ఈ కమలాపురం, ఈ మిడిల్ ఈ భాగాలన్నీ సిమెంట్ ఫ్యాక్టరీలుగా ఉంటాయి. థర్మల్ ప్లాంట్లుగా కూడా ఉన్నాయి ఎర్రగుంటలో అయితే. అవన్నీ చూసుకుంటూ వెళ్ళిపోదాం మనమైతే. పొగమంచే ఉండదు మొత్తం. ఇంకా ఆడాడో కొండ అంటే ఇంకా అటువైపు ఏ ఏ ఈ హుబ్లీ, బళ్ళారి, ఇంకా అటువైపు వెళ్ళాలంటే ఇంకా కొండల్ని దాటుకుంటూ వెళ్ళాలి. ఇంకా మనం వెళ్ళే ముద్దనూరు అయితే ఇదే అనుకుంటాను. ఇంకా ఒక 6 కిలోమీటర్లుగా ఉంది. మరి అదో రోడ్డు ఎట్టబోతుందో తెలీదు. కొండనైతే దిగుతా ఉన్నాము ఇప్పుడు మేము. Nature, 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 enjoy the nature.
ఆ కొండను దిగి ముద్దనూరులోకైతే వచ్చేసాము. ఇక్కడి నుంచి కాస్త దూరం పోతే అక్కడగా ఒక హైవే ఉంది. ఆ హైవే ఎక్కేస్తే నేరుగా పోతా ఉండడమే. అచ్చా, అయితే వచ్చేసాము ముద్దనూరులోని ఈ సర్కిల్ దగ్గరికి. ఇంకేటుగా నేమ్ బోర్డులు అయితే ఒకటి తాడిపత్రి అటు వెళ్ళిపోతుంది. ఇంకా కడపకైతే మనం ఇటు వెళ్ళిపోవాలి. ఇంకా అటువైపుకు వెళ్తే అటువైపు వెళ్ళేది, ఇటువైపు అయితే జమ్మడవల్లి వెళ్ళే బోర్డు. ఇంకా అటువైపు అయితే అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి, స్ట్రైట్ ఒకటిగా ఉంటుంది. అట్లా మెయిన్ జంక్షన్గా ఇదైతే మనమైతే ఈ ముద్దనూరు మెయిన్ ఊరైతే ఇంకా ఇదే జంక్షన్, ఊరు అన్నీ ఇవే. ఇంకా మనమైతే కడప వైపు అయితే పయనం అయిపోదాం. 55 కిలోమీటర్లు చూద్దాం మరి సాయంత్రానికి చేరతామా లేదా అనేది. టైం అయితే ఇప్పుడు 11:40, 11:30 అయితే అయ్యింది. మరి 55 కిలోమీటర్లు ఏ టైంకి చేరుతాము?
ఇక్కడైతే కొన్ని ఊరి పేర్లుగా.